హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో ఈ వస్తువులు ఇక పనికిరావు, వేస్ట్ అనుకున్న వాటిని రెండోసారి చక్కగా మళ్ళీ మనం ఉపయోగించుకోవచ్చండి. అందుకే వీడియోని చివరి వరకు చూస్తే మీకు బాగా హెల్ప్ అవుతాయండి. ఏమాత్రం మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో అనమాట. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూద్దాం. నా దగ్గర ట్రైపాడ్ స్టాండ్ పాడైపోయిందండి. నేను యూట్యూబ్ వీడియోస్ షూట్ చేసుకోవడానికి వాడుకునే స్టాండ్ అయితే పాడైపోయింది. అవన్నీ ఈ విధంగా ఊరికే ఊడిపోతున్నాయని అలా వెంటనే పడేయకుండా ఈ చిన్న చిన్న పైపులను కూడా నేను చక్కగా యూజ్ చేసుకున్నాను. ఇది అందరిళ్లలో ఉండాలని లేదు కాబట్టి ఇలా ప్లాస్టిక్ది చీపురికి గొట్టం ఉంటుంది కదండి, దీన్నైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటివి ఇంకేమైనా సరే సన్నటి పైపులున్నా చక్కగా ఈ ఐడియాకి బాగా పనికొస్తాయి. ఈ పైపులు వచ్చేసి చిన్నగా ఉన్నాయండి, బారు తక్కువగా ఉన్నాయి. ఒకటి కొద్దిగా సన్నగా ఉంది, ఒకటి కొంచెం లావుగా ఉందండి. అందుకే రెండింటిని కలిపి ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. హాట్ గ్లూ పెట్టేసి ఈ విధంగా జాయింట్ చేసేసానండి. హాట్ గ్లూ మనకి చక్కగా అతుక్కుంటుంది, తర్వాత అసలు ఊడే ఛాన్సే ఉండదు. తర్వాత మళ్ళీ నేను కొంచెం టేపును కూడా ఈ విధంగా చుట్టాను. ట్రాన్స్పరెంట్ టేపును తీసుకుని ఈ విధంగా చుట్టేశానండి. ఇప్పుడు మనకి పైప్ కొంచెం బారుగా ఉంది. దీనికి నేను ఒక పురికోసని ఈ విధంగా తొడిగి హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా తయారు చేసుకున్నానండి. చూసారు కదా, హ్యాంగ్ చేసుకోవడానికి మనకి మేకులు ఉండాలి కదండి, ఆ మేకులతో కూడా పని లేదు. టంగ్ క్లీనర్ని ఈ విధంగా ఉంచుకుంటే చాలండి. ఒక వైపున వచ్చేసి ఎస్ ఆకారంలో ఉండాలి, ఇంకో వైపున వచ్చేసి ఇలా కార్నర్స్ వచ్చేలాగా ఉంచుకోవాలన్నమాట. దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. నేనైతే ఇలా వాడుకున్నానండి. మా బాత్రూంలో వచ్చేసి చూడండి, స్నానానికి వెళ్ళినప్పుడు టవల్ వేసుకోవాలన్నా అలా బట్టలు వేసుకోవాలన్నా హ్యాంగర్ అయితే ఒకటి ఉంటుంది కదా, స్టీల్ది రాడ్ ఇస్తాడు కదండి, అటువంటిది ఒక బాత్రూంలో ఉంది కానీ ఇంకో బాత్రూంలో లేదండి. దానికోసమే నేను ఆలోచిస్తూ ఉంటే ఈ ఐడియా అయితే వచ్చింది. ఇది చాలా బాగా వర్క్ అయిందండి. ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి బాత్రూంలోనే అని కాదండి, మీ అవసరానికి తగినట్లుగా ఇంట్లో ఎక్కడ అయినా సరే ఇలా కబోర్డ్స్కి తలుపులకి హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. మీ అవసరానికి తగినట్లుగా చక్కగా వాడుకోవచ్చు. నేను తలుపుని స్పీడ్గా వేసి చూపిస్తున్నాను చూడండి, అయినా సరే అది కదలకుండా అక్కడే ఉందండి, ఏమీ అవదనమాట. కింద పట్టడం అలా ఏం జరగదు. టవలనే కాదండి, బట్టలు కొంచెం ఎక్కువగా వేసుకున్నా సరే వెయిట్ అయితే చక్కగా ఆపుతుందండి. టంగ్ క్లీనర్ మనకి చాలా గట్టిగా స్ట్రాంగ్గానే ఉంటుంది, సన్నగా ఉంటుంది కాబట్టి మనం ఇలా డోర్స్ వేసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు సెకండ్ ఐడియా అండి. పిల్లలు కాలేజీకి తీసుకెళ్ళేవి అలాగే స్కూల్కి తీసుకెళ్లే బ్యాగులు ఉంటాయి కదండి. ఆ బ్యాగ్ చూసారా, ఇలా బాగా మురికి పట్టేసింది. ఎంత జాగ్రత్తగా ఉండే పిల్లలైనా సరే బ్యాగులు ఈ విధంగా మురికి పడుతూనే ఉంటాయి. మనం అప్పుడప్పుడు పడి పడి క్లీన్ చేసుకుంటూ ఉంటాము, వాష్ చేస్తూ ఉంటాం కదా. ఈసారి అంత కష్టపడకుండా ఈ సింపుల్ ఐడియా చూడండి, చాలా బాగా మనం జస్ట్ నీళ్ళల్లో నానబెట్టి తీస్తే చాలండి. దీనికోసం ముందుగా బకెట్లో ఒక స్పూను సరుపు తీసుకున్నానండి. ఒక స్పూను, ఒక బ్యాగుకి ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే ఇది వచ్చేసి బట్టల సోడా అండి. బట్టల సోడా వచ్చేసి 2 స్పూన్లు తీసుకుంటున్నాను. బట్టల సోడా అయితే ఖచ్చితంగా కావాల్సిందేనండి.
మనకి బాగా మురికి పట్టిన దుప్పట్లు కూడా చక్కగా బట్టల సోడా వేస్తే బాగా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఇంకా వేడి నీళ్ళు పోసుకోవాలి. బ్యాగ్ మునిగేంత వేడి నీళ్ళు పోసుకుని జిప్పులన్నీ తీసేయాలండి. చూడండి, జిప్పులన్నీ తీసేస్తున్నాను. ఇలా జిప్పులు తీస్తేనే మనకు బ్యాగ్ చక్కగా నీళ్ళల్లో మునుగుతుంది. ఇలా నానపెట్టేసి ఒక గంట గంటన్నర పాటు నాననివ్వాలండి వేడి నీళ్ళల్లో. ఒక గంట గంటన్నర అంటే నేను పొద్దున్నే కిచెన్లో వంట స్టార్ట్ చేసే ముందు నానబెట్టేశాను. నా పనంతా అయ్యేసరికి చక్కగా నానిందనమాట. ఒక పుల్లని తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేస్తే చక్కగా నీళ్ళల్లోకి మునుగుతుంది. గంటన్నర తర్వాత చూడండి, నీళ్ళన్నీ నల్లగా వచ్చాయండి. బ్యాగ్ ఏమో క్లీన్గా కనపడుతుంది కదా. దాదాపుగా మొత్తం వచ్చేసిందండి. నేను మళ్ళీ ఇంకేమైనా మిగిలి ఉన్న మురికి కూడా వచ్చేస్తుందని బ్యాగ్ని ఈ విధంగా పైకి కిందకి ఒక 10 సార్లు అయితే అలా వాష్ చేసినట్టు అనాలండి. మనం ప్రత్యేకంగా బ్రష్ పెట్టాల్సిన పని కూడా ఉండదు. ఆ నీళ్లు కూడా చూడండి, ఇందాకటి కన్నా ఇంకా నల్లగా ఉన్నాయండి. అంటే మురికి అనేది కంప్లీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా చివరిగా ఆ బ్యాగ్ని మంచినీళ్ళల్లో ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకుంటే చాలండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో పని. తర్వాత చక్కగా ఎండలో ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మురికంతా పోయి బ్యాగ్ తళతళ మెరుస్తుంది కదండి. నేను స్క్రీన్ పైన ఒక క్లిప్పింగ్ని యాడ్ చేశాను చూడండి. అది క్లీన్ చేయకముందు బ్యాగ్ చాలా డర్టీగా ఉంది కదండి. ఇప్పుడైతే మురికంతా పోయి బ్యాగ్ ఒరిజినల్ కలర్ అయితే వచ్చేసిందండి. చక్కగా నీట్గా ఉంది. ఇప్పుడు ఇంకా థర్డ్ ఐడియా చూద్దాం. మన దగ్గర ఉండే సబ్బులకు వచ్చే అట్టపెట్టెలను కూడా పడేయాల్సిన అవసరం లేదండి. దీన్ని నేను ఎలా వాడానో చూసారంటే ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ముందుగా 3 బాక్సులను తీసుకున్నానండి. 3 బాక్సుల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే ఒకవైపున పూర్తిగా కట్ చేసేయాలండి. రెండో వైపున అయితే ఓపెన్ అవ్వకుండా మళ్ళీ కొంచెం గ్లూని పెట్టి ఈ విధంగా అతికించేయాలి. మళ్ళీ అడుగును కూడా కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం మనం కట్ చేసుకున్న ముక్కల్లో నుంచి ఒకదాన్ని తీసుకుని ఈ విధంగా గ్లూ పెట్టి అడుగు వైపున అతికించేసానండి. అలా 3 రెడీ చేసుకోవాలి. చూడండి, ఇది చాలా బాగుంటుందండి. వీటితో ఇలా చేస్తారని ఎవరు ఊహించి ఉండరనమాట. ఇప్పుడు ఇంకా 2 బాక్సుల్ని ఈ విధంగా అతికించేయాలి. ఇలా అతికించుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకా మూడో బాక్స్ని అయితే ఇలా అడ్డంగా అతికించాలండి. అవి రెండు నిలువుగా పక్క పక్కన అతికించాం కదా, మూడో దాన్ని ఈ విధంగా అడ్డంగా అతికించుకోవాలి. ఈ బాక్స్ని ఇలాగే వాడితే మనకి పెద్ద లుక్ ఉండదు కదా. దీన్ని డెకరేట్ చేసుకోవడానికి, దీన్ని కొంచెం అందంగా చేసుకోవడానికి నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకున్నాను. ఇవి వచ్చేసి 25 పీసెస్ వచ్చేసి 10 రూపీస్ అండి. వీటిని ఈ విధంగా గ్లూ పెట్టేసి అతికిస్తున్నాను. చూడండి, మనకి బాక్సులు బయటికి కనిపించకుండా ఒక స్టాండ్ లాగా తయారవుతుందండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుందండి. అలాగే అడుగును కూడా అతికించాలండి. అడుగును కూడా అతికించడం వల్ల ఫినిషింగ్ బాగుంటుందండి. అలాగే మనం ఎప్పుడైనా అలా నేలపైన పెట్టేసినప్పుడు చెమ్మేదన ఉందంటే అవి అట్టపెట్టెలు కదండి, నాని పాడైపోతాయి. దానికోసమే చక్కగా ఈ విధంగా అతికిస్తే ఫినిషింగ్ బాగుంది. మనకి చక్కగా ఎక్కువ రోజులు ఈ బాక్స్ని అయితే వాడుకోవచ్చు. ఈ బాక్స్ ఇంకొంచెం అందంగా ఉండటానికి నా దగ్గర మిగిలిపోయిన లేస్ ఉంటే ఈ విధంగా అతికిస్తున్నాను. ఇప్పుడు ఇంకా చూడడానికి ఎంత బాగుందోనండి. దీన్ని చక్కగా పిల్లలకి ఇస్తే ఈ విధంగా వాడుకుంటారు.
అంతేకాదండి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా వాడుకోవచ్చు. మేకప్ బ్రష్లు, దువ్వెనలు అటువంటివి చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఏదైనా సరే పడేసే బాక్సులతో 10 రూపాయల ఖర్చులో చక్కగా మనం ఒక అందమైన బాక్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఐడియా నచ్చితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ ఐడియా చూద్దాం. మన అందరిళ్లలోనూ ఉండే ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాతో ఒక మంచి ఐడియా అండి, ప్రతి మహిళకి నచ్చుతుందన్నమాట. బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్ని మన ఇంట్లో పుల్లల చీపురు ఉంటుంది కదండి. పుల్లల చీపురు కొన్నప్పుడు కొత్తలో బాగానే ఉంటుందండి. తర్వాత లూజ్ అయిపోయి పుల్లలన్నీ ఊడిపోతూ ఉంటాయి. మనం వాడుతున్నప్పుడు పుల్లలు ఊడి కింద పడిపోతూ ఉంటాయి. మనం అస్తమానం ఒక తాడుతో కడుతూ ఉంటాము. మనం ఎంత కట్టినా సరే అది లూజ్ అయిపోతూనే ఉంటుందండి. దానికోసం నాకు వచ్చిన ఈ ఐడియా మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. కట్ చేసుకున్న బాటిల్ని ఈ విధంగా చీపురికి తొడగాలి. తొడిగేసి స్టవ్ పైన కొద్దిగా వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేస్తే బాటిల్ కరిగి చక్కగా చీపురికి అతుక్కుంటుంది. ఇలా చేయడం వలన మళ్ళీ మనం తాడుతో కట్టాల్సిన పనే ఉండదండి. స్టవ్ పైన ఈ విధంగా పెడుతున్నప్పుడు మధ్య మధ్యలో క్లాత్తో ప్రెస్ చేస్తూ ఉండాలండి. అప్పుడు చక్కగా అతుక్కుంటుందండి. ఇప్పుడు ఇంకా ఒక్క పుల్ల కూడా ఊడదు. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి, ఫిఫ్త్ ఐడియా చూద్దాం. మనకి బాత్రూంలో కానీ ఇలా వాష్ ఏరియాలో ఉండే బకెట్లు అయినా సరే కొన్ని రోజులకి ఈ విధంగా కొంచెం గార మురికి పట్టి ఉంటాయి కదా. చూసారా, ఈ బకెట్లో అడుగున గార కూడా పట్టిందండి. ఉప్పు నీళ్ళు ఉన్నప్పుడైతే ఇలాంటి ఇబ్బంది తప్పదండి. దీన్ని మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి. చూడని వాళ్ళు, అవసరం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి చూడండి, మీకు చాలా సింపుల్గా అయిపోతుంది. ఇవాళ వీడియో ఇంతేనండి. అన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. మీకు ఏ ఒక్క ఐడియా నచ్చినా సరే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.